మంచిర్యాల జిల్లా జన్నారం ఫారెస్ట్ అధికారులపై కోర్టు ఫైర్ అయింది. తమ ఆదేశాలను ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించింది కోర్టు. కాంట్రాక్టు ఉద్యోగి లింగన్నను విధుల్లోకి తీసుకోవాలని కోర్టు కీలక ఆదేశాలిచ్చింది. అయితే ఫారెస్ట్ అధికారులు కోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన న్యాయస్థానం కార్యాలయ ఫర్నిచర్ జప్తు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు కోర్టు సిబ్బంది ఆఫీసులోని సామాగ్రిని సీజ్ చేశారు. ఉద్యోగి లింగన్న తనకు న్యాయం చేయాలని మళ్లీ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.
కాబట్టి ఉద్యోగం లేదు. మేము దీన్ని ఎందుకు సీజ్ చేస్తున్నామంటే డిఎఫ్ ఆఫీస్ ఫర్నిచర్ ఇవన్నీ ప్రాపర్టీని. సో బియ్యాల లింగాన్ని ఆయన ఒక ఎంప్లాయీని సడన్ గా తీసేశారని ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు ఆల్రెడీ వాళ్ళని జాబ్లోకి తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చింది. అయినప్పటికీ డిఎఫ్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ కాకపోయేసరికి ఈయన మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు. సో ఆయనకు అవార్డు ఇచ్చేది అంటే ఏ రోజు తీసుకోమన్నారంటే 18th June 2024 రోజు తీసుకోమన్నారు. కానీ అప్పటికి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే అప్పటి నుండి ఇప్పటి వరకు 4 months 15 days అవుతుంది. సో ఆయన సాలరీ నష్టపోయారు కాబట్టి ఉద్యోగం లేదు, ఆయన ఆర్థికంగా నష్టపోయాడు కాబట్టి ఆయన ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడానికి మళ్ళీ కోర్టు ఏంటంటే సో నష్టపరిహారం కింద ఈ సామాన్ జప్తు చేయమని డిఎఫ్ఓ.